బయటికి రావాలని. కానీ ఎట్లా బయటికి రావాలనో అర్థం కాని పరిస్థితి లోపల వెనక ముందు ఆడుతున్న సమయం లోపల ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున కగార్ ఆపరేషన్ దీన్ని ఆపాలని మేము చర్చలకు వస్తామని వాళ్ళు చెప్పారు. కానీ ప్రభుత్వం మొండిగా దాన్ని తిరస్కరించింది. కానీ ప్రభుత్వం కనుక తిరస్కరించకుండా వాళ్ళకి అవకాశం కల్పిస్తే ప్రభుత్వానికే ఉపయోగం ఉండేది. ఎట్లా ఈ చంపటాలు, తర్వాత బదనాం కావటం, తర్వాత వీళ్ళ సాయుధ దళాలన్నీ అడవుల్లో పోయి ఉండటం, ఆడవ బరస్ట్ అయి వాళ్ళు చనిపోవటం, తర్వాత కొంతమంది ఎన్కౌంటర్ అనే పేరు జరుగుతున్నప్పుడు పోలీసులు కూడా ఇద్దరు ముగ్గురు చచ్చిపోవటం మనం రోజు వింటాం. అట్లా ఈ నష్టాలన్నీ జరగకపోయేది. 1,00,000 మంది దాకా పోయి అక్కడ క్యాంపులు వేసి ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత జనంలో కూడా ఎట్లుండేదంటే ఈ ప్రభుత్వం ఈ సమస్యని 60 సంవత్సరాల సమస్యని జాగ్రత్తగా శాంతియుతంగా ప్రాణ నష్టం జరగకుండా మంచిగా ట్యాకిల్ చేసిందంటే గవర్నమెంట్కే క్రెడిట్ వచ్చేది.